Hi friends, welcome back to N R all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈరోజైతే బీరకాయతో బీరకాయ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. బీరకాయ రెసిపీ చేయబోతున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఈ బీరకాయతో నేను ఇప్పుడైతే వంట చేస్తున్నాను. ఈ బీరకాయతో నూనె బీరకాయ అండి. మనం నూనె వంకాయ ఎలా చేస్తామో అలా నూనె బీరకాయతో ఇప్పుడు చేసేస్తున్నాను ఈ రెసిపీ. దీనికి కావాల్సినవి రెండు బీరకాయలు, అలానే పల్లీలు, కొద్దిగా నువ్వులు, అల్లం పేస్ట్, కొద్దిగా చింతపండు, ఒక ఆనియన్, ఒక టమోటో. అంతే అండి. చాలా సింపుల్గా ఉంటుంది. సేమ్ నూనె వంకాయ టైపే ఉంటుంది, అలానే ఉంటుంది. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి please, and share to your friends also. First అయితే స్టవ్ ఆన్ చేసుకొని మసాలా అయితే చేసుకోవాలి కదండి. దానికోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నా. చూడండి, ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నా. అందులో పల్లీలను వేయించుకోవాలి దోరగా. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి మొత్తం. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. అలానే ఫెస్టివల్ వ్లాగ్స్ ఇలా చాలా బాగా చేస్తున్నాము. చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. ఒక్క కమెంట్ కూడా రావట్లేదండి, చాలా బాధాకరమైన విషయం ఇది. ఎలా వచ్చిందో చూసి కమెంట్ అయితే పెడితే మాకు తెలుస్తుంది కదండి. పల్లీలు అయితే ఇవ ఇలా వేగాలండి. ఇప్పుడైతే అదే ప్లేట్లు ఇవైతే ప్లేట్లో తీసుకొని నువ్వులు అయితే వేపేసుకున్నాం. చూడండి, పల్లీలు అయితే వేపుకున్నాం. ఇప్పుడైతే నువ్వులు కూడా అలానే చిటపటా చిటపటా అనుకుంటా ఇవైతే ఇలా వేయించుకోవాలి. ఆల్రెడీ పెనం వేడిగా ఉంది కాబట్టి ఇవి మొత్తం ఇలా అయిపోతున్నాయి. నువ్వులు కూడా ఇందులోనే వేసేయాలి. అలానే ఈ చింతపండునైతే కొద్దిగా నానేసుకోవాలండి. ఇలా కొద్దిసేపు అయితే నానేసుకున్నాము. ఈ పల్లీలు అయితే ఇప్పుడు మిక్సీ అయితే వేసుకోవాలండి చల్లారాక. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నా. చూడండి, ఫస్ట్ అయితే దీంట్లో మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక మూడు లవంగా, ఒక ఇలాచి, కొద్దిగా జీరా.
అలానే ధనియా పౌడర్ అండి ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు చల్లార్చుకున్న పల్లీలు అలానే నువ్వులు ఇందులో వేసేసుకోవాలి. చూడండి, నువ్వులు పల్లీలు వేసేసాను. ఇందులో సరిపడా కారం రెండైతే తీసుకున్నా కదా నేను, టూ స్పూన్స్ ఆఫ్ కారం అయితే తీసుకున్నాను. చూడండి, అందులోనే కొద్దిగా పసుపు అలానే తగినంత ఉప్పు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేయాలి. చూడండి, కొత్తిమీర కూడా వేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మసాలా అయితే రెడీ అవుతుంది. పల్లీలు నువ్వులు చాలా ఆరోగ్యానికి మంచిదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, మసాలా అయితే ఇలా వేసుకోవాలి, మెత్తగా ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే మా ఇంట్లో మా అమ్మ చేసేదండి, చాలా బాగా చేస్తుంది. బీరకాయ నూనె బీరకాయ నూనె వంకాయలాగా నూనె బీరకాయ చేస్తుంది. ఇది రొట్టెలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మసాలా అయితే ఒక దాంట్లో తీసుకున్న మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బీరకాయ పీల్ చేసుకొని అది అలానే టమోటో ఆనియన్ అయితే కట్ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఈ బీరకాయని బాగా ఇది కొద్దిగా పైన అయితే పీల్ చేసేసుకోవాలి. చూడండి, బీరకాయ అయితే ఇలా మొత్తం పైన ఇదంతా తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలండి. చాలా ఫ్రెష్గా ఉంది, నిన్ననే తెచ్చాడు మా ఆయన, చాలా ఫ్రెష్గా ఉంది. అలాగే ఆనియన్ టమోటో కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ సైడ్స్ కట్ చేసుకోవాలి, చూపిస్తాను. చూడండి, ఇలా మొత్తం ఇందులో అయితే ఇప్పుడు మసాలా అయితే దీంట్లో పెట్టుకొని మనం కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నామండి. చూడండి, ఇలా మధ్యలో అయితే మసాలా నింపి పెట్టేసేయాలి. మనం వంకాయకి కోస్తాం కదండి, సేమ్ అలానే దీంట్లో పెట్టి మసాలా కప్పిపుచ్చాలి. ఇలా చూడండి, ఇలా అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. అలానే పొడుగా కోసుకోవాలి ఆనియన్. ఇలా ఒక ఆనియన్ ఒక టమోటో చిన్నగా అయితే ఇలా కట్ చేసుకున్నా అండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే ఒక కుక్కర్ అయితే పెట్టేసానండి. వాటర్ చూడండి, కుక్కర్ అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నాను.
చూడండి, ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, అలానే కరివేపాకు. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, ఆనియన్స్ కూడా వేసి మగ్గించుకోవాలి. వంకాయతో చేసింటారు, ఇలా బీరకాయతో కొత్తగా ఉంటుందండి. చే చేసి కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఆయిల్ ఆనియన్ అయితే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు టమోటో కూడా వేసేసుకుందాం. టమోటో కూడా మగ్గినాక ఈ బీరకాయలో స్టఫింగ్ చేసుకోవడం అండి. ఈ బీరకాయ అయితే కొద్దిగా కడిగేసి పెట్టేసుకున్నా అండి. ఇంకా ఇప్పుడు మసాలా అయితే పట్టించడమే దీనికి. చూడండి, టమోటో ఆనియన్ అయితే మగ్గేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఈ మసాలా పెట్టుకున్న బీరకాయలు ఇందులో వేసేసుకో. ఇది అయితే ఇక్కడ మసాలా ఇవి ఇవైతే ఎలా నించుకోవాలో ఇప్పుడు చూస్తున్నానండి. ఇక్కడ ఒక బీరకాయ ఇలా తీసుకొని ఈ మధ్యలో ఈ మసాలా స్టఫింగ్ చేసుకొని ఇందులో వేసుకోవడమే అండి. చూడండి, ఇలా బీరకాయలోకి మొత్తం స్టఫింగ్ అయితే నింపేసి ఇలా వేసుకోవాలి. ఇంకా ఇలా వేసుకోవడమే అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. ఇంకా ఇవన్నీ వేసేద్దామండి. తర్వాత ఈ చింతపండు గుజ్జు అనేది ఇందులో వేసేసి కుక్కర్ ఒక రెండు విజిల్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, స్టఫింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మిగిలినది ఉంటుంది కదండి, ఇలా వేసుకోవాలి. అందులోనే చింతపండు గుజ్జు, మనకు తగినన్ని వాటర్ వేసుకొని మొత్తం ఇలా చూసుకోవాలండి. మనకు అప్పుడే తెలుస్తుంది కదా వాటర్ ఎన్ని ఉంటాయో. వేసుకొని విజిల్ అయితే పెట్టుకోవడమే అండి. చూడండి, ఇలా తగినన్ని వాటర్ అయితే వేసుకొని కొద్దిగా ఇలా కొత్తిమీర వేసుకొని ఒక రెండు విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఒక టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఈలోపు మనము చపాతీ పిండి అయితే కలిపేసుకుందామండి. చూడండి, ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇందులో గోధుమ పిండి, మా ఇంట్లో డైలీ చపాతీనే అండి. చపాతీ అంటే అందరూ బాగా ఇష్టంగా తింటారు. రొట్టె అంటే మూడు వంకర్లు పోతాయి. ఇలా ఆయిల్ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలపాలి. అంతే అండి. చాలా సాఫ్ట్గా కలుపుకుంటే చపాతీస్ కూడా చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. డైలీ వన్ టైం అన్న చపాతీ, రొట్టె ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా పిండి అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే మెత్తగా ఉంటాయి చపాతీస్ కూడా. కొద్దిసేపు అయితే ఇలా మూత ముచ్చి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు ఈ విజిల్ ఇంకా రాలేదండి, ఇంకా చూసుకోవాలి. ఒక విజిల్ అయితే రా చూడండి, ఇప్పుడైతే నూనె బీరకాయ ఎలా వచ్చిందో చూసేద్దాము. వావ్, చూడండి, ఆయిల్తో ఈ బీరకాయ మొత్తం బాగా ఉడికింది. చూడండి, గ్రేవీ అయితే చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. Wow, yummy yummy. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి అయితే చాలా అయితే బాగా నానింది. ఇప్పుడైతే చపాతీ అయితే చేసేసుకుందాం. ఇక్కడ ప్యాన్ కూడా పెట్టేసాను ఆల్రెడీ. చూడండి, ఇలా రౌండ్గా చేసుకొని పొడిపిండిలో ఇలా వేసుకొని ఆయిల్ వేసి తిక్కింటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇక్కడ ఆయిల్ కూడా తీసేసుకుని చూడండి, ఇలా ఆయిల్ అయితే పెట్టుకొని ఇప్పుడైతే తిక్కేసుకోవాలి. చూడండి, ఇలా చపాతీ అయితే తిక్కుని ఇక్కడ వేసేస్తున్నాను. చూడండి, ఇలా వేసేసాను. ఇలా ఆయిల్ వేసుకొని కాల్చుకోవడం అండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. పుల్కా చేశాను, రోటీ చేశాను, చపాతీ చేశాను, అలానే మసాలా పూరి, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూసి మాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. అండి, ఆయిల్ రాసుకొని కాల్చుకోవడమే.
చూడండి, ఇలా కాల్చుకోవాలి. చూడండి, మొత్తం చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, ఇలా అయితే చేసేసుకోవాలి. చూడండి, చపాతీ కర్రీ ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ gutti vankaaya స్టైల్లో బీరకాయ రెడీ. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతూ ఉంది కదా. మీకు కూడా అలానే ఉంటే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. చూడండి, ఈ చపాతీ గ్రేవీ చపాతీతో తింటే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై.